జిల్లాలో రోడ్డు ప్రమాదాల నివారణకి శాస్త్రీయ దృక్పథంతో అడుగులు వేయాలని జిల్లా ఎస్పీ కెవి మహేశ్వర్ రెడ్డి స్పష్టం చేశారు. శుక్రవారం కలెక్టరేట్లో నిర్వహించిన రహదారి భద్రతా కమిటీ సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్న బ్లాక్ స్పాట్స్ వద్ద రక్షణ చర్యలు ముమ్మరం చేయాలని అధికారులని ఆదేశించారు. జిల్లాలో రోడ్డు ప్రమాదాల సరళిని గణాంకాలతో వివరిస్తూ, గత రెండేళ్లతో పోలిస్తే రెండు వేల ఇరవై ఐదులో ప్రమాదాల సంఖ్య మరియు ప్రాణ నష్టం కొంతమేర తగ్గుముఖం పట్టడం సానుకూల పరిణామమని ఎస్పీ పేర్కొన్నారు. రెండు వేల ఇరవై మూడులో ఎనిమిది వందల పైగా ఎనిమిది వందల పదిగా ఉన్న ప్రమాదాలు రెండు వేల ఇరవై నాలుగులో ఎనిమిది వందల ఎనభై తొమ్మిదికి పెరిగిపోయినట్టు, ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు ఏడాదిలో డిసెంబర్ ఇరవై ఐదు నాటికి ఆ సంఖ్య ఆరు వందల తొంభై తొమ్మిదికి తగ్గింది. ముఖ్యంగా ఘోర ప్రమాదాల సంఖ్య గత రెండేళ్లలో రెండు వందల ఎనభై ఒకటి మరియు రెండు వందల డెబ్బై తొమ్మిది ఉండగా, ఈ ఏడాది ఇప్పటి వరకు రెండు వందల నలభై ఐదుకు తగ్గడం కొంత ఊరటనిచ్చే అంశమని ఆయన వివరించారు. అయితే ప్రమాదాల్లో గాయపడుతున్న వారి సంఖ్య పెరుగుతుండడంపై ఆయన ఆందోళన వ్యక్తం చేశారు.